నారాయణ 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 నారాయణ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఆ చిన్న సెయింటు, ఆ యంగ సెయింట్ ఇంకో మాట చెప్పాడట, మీరు పని చెయ్యండి, మీరు పని చేయండి, చేసి పని ఎలాగా తప్పదు కదా మీకు, అది ప్రేమతోటి చేయండి, హితో హితవుగా చేయండి, అది ప్రేమగా అది ప్రేమగా చేయండి, చెయ్యండి, పని చెయ్యండి, పని ఎలాగా చేస్తున్నారు కాబట్టి చేసి ఏదో ప్రేమగా చేయండి, హితవుగా చేయండి, ఏకాగ్రతతోటి చెయ్యండి అని మనకంటే చిన్నవాడు ఆ చిన్న సెయింటు యంగ సెయింటు చెప్పాడే వాడే స్వామీజీ. చిన్నవాడే, పెద్దవాడు కాదు, నూరు సంవత్సరాలు నిండిన వాడు కాదు, ముప్పై ఆరు సంవత్సరాల వాడు యంగ సెయింట్. మీ పని ఎలాగ తప్పదు, ఏ మీ పని ఏదో మీరు చేసుకుంటున్నారు రోజువారి పనులు, ఆ చేసి పని ప్రేమగా చేయండి అన్నాడు యంగ సెయింటు. మనకంటే చిన్నవాడే.